నిజంగా నువ్వు పొరపాటున విశ్లేషకుడు అయ్యావు కానీ సినిమాలోకి వెళ్ళుంటే కనుక బ్రహ్మాండమైన యాక్టర్వి, నటుడివి అవుద్దు ఖచ్చితంగా. ఎందుకంటే ఇవాళ మాట్లాడిన మాట ఇవాళ ఉండదు, రేపు ఉండదు. నిన్నేం మాట్లాడా ఈరోజు మనకు గుర్తుండదు. కాసేపు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలా, కాసేపు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలా, లేదంటే కాసేపు జగన్మోహన్ రెడ్డిని విమర్శించాలా. మళ్ళీ కొత్తగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాగం పాడుతున్నావు, పవన్ కళ్యాణ్ గారి గురించి పొగుడుతున్నావు కాసేపు, కాసేపు విమర్శిస్తున్నావు కాసేపు. మనకున్న క్రెడిబిలిటీ ఒక్కసారి పోతే అది రాదండి మళ్ళీ. మీరు అర్థం చేసుకుంటలేదు. మళ్ళీ ఇవి ఇప్పుడు ఏదో మళ్ళీ కవరింగ్ చేద్దామనే ఒక ప్రయత్నం, మళ్ళీ నేనేం చేసినా మీకోసమే, నేనేం చేసినా అంటే సార్ నాగ్ గారు, నాగేశ్వర్ గారు, మీరు ఆ మాటలు మాట్లాడితే ఎవరు నమ్మరు. మీరు ఆ కవర్ డ్రైవ్లు చెయ్యొద్దు. ప్రజలకు ఒక క్లారిటీ వచ్చేసింది, మీరేంటి, నేనేంటి, ఇంకొక ఆయన ఏంటి, ఇంకొక ఆయన ఏంటి అనేది ప్రజల్లో క్లారిటీ వచ్చేసింది. దాన్ని మనం మార్చలేం. ఎన్ని కవర్ డ్రైవ్లు వేసుకున్నా మనం మార్చలేం, మారరు కూడా, మారే అవకాశం లేదు. ఎందుకంటే నేను ఎందుకంటున్నానంటే ఆ మాట ఉదాహరణ చెప్తా. నేను నాకు పరిచయం లేని వ్యక్తి నిన్న బోస్ కొమ్మూరి గారని వాస్తవానికి నాకు పరిచయం లేదు. ఒకసారి ఒకసారి రెండుసార్లు ఆయన వీడియోలు చూసా, పూర్తిగా అవగాహన కూడా లేదు నాకు. ఆయన ఏదో కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నాడని చెప్పేసి అని నా కమ్యూనిటీలో ఒక వీడియో చేసి నేను ఒక వీడియో మాట్లాడాను. ఆ కామెంట్లో కూడా మేము మిమ్మల్ని నమ్మడం మానేసామని చెప్పేసి ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు మెన్షన్ చేసినప్పుడు అప్పుడు మాకు అర్థమైందన్నమాట, ఓహో వన్స్ ఒకసారి మనం రాంగ్ స్టెప్ వేసామంటే ఆ ఒక్కరి మూలంగా, ఆ ఒక్క వ్యక్తి వల్ల, ఆ ఒకరిద్దరు వ్యక్తుల వల్ల మిగిలిన మొత్తం అందరికీ చెడ్డ పేరు వచ్చుద్ది, అందరిని అదే కోణంలో చూస్తారని చెప్పేసి అని నాకు నేను అర్థమైందన్నమాట. కావాలంటే నిన్న పెట్టాను కదా ఆ వీడియో, బోస్ కొమ్మూరి గారి వీడియో పెట్టాను కదా, ఆ వీడియో కామెంట్లో చూడండి, మీకు క్లారిటీ వచ్చేది ఎవరి గురించి అనేది. అదేంటి అసలు మాకు సంబంధం లేదు, ఇప్పుడు నేను కూడా అడగలేదు ఆర్థిక సహాయం, నాకు నేను అడగలా, వేరే వ్యక్తికి సంబంధించింది, ఆయనకు కూడా కదా, ఆయన తమ్ముడికి. సరే మన వంతు ప్రయత్నం మనం చేద్దామని చెప్పి చేసాం. దానికి కౌంటర్గా ఆ మాట అనేతాడికి నేను షాకు, మనం కూడా అడగలేదురా నాయన, మనం వేరే వాళ్ళ గురించి మనం మనం మాట్లాడితే తిరిగి వా అంటే మీరు చేసిన ఇది మూలన, అంటే మీరు చేసిన పెంట ఏదైతే ఉందో, పూటకొక మాట, పూటకొక అడుగు, పూటకి ఏదైతే ఏదైతే ఉందో ఆ ఎఫెక్టు మిగిలిన వ్యక్తుల మీద కూడా పడుతుందండి అంటున్నాం మేము.